అన్ని చే అన్ని పథకాలు వీళ్ళు చే ఇచ్చేశారంట. నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి కానీ మంత్రులకి, ముఖ్యంగా ఈ మాటలు చెప్పిన అచ్చెన్నాయుడు గారికి, మరి అన్నీ చేసేసాం అంటున్నారు కదా, ఒక్క నిరుద్యోగికైనా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇచ్చారా? మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లో హామీయే కదా. అలాగే ఒక్క నిరుద్యోగికైనా ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? ఒక్క మహిళకైనా ఆడబిడ్డ నిధి ఇచ్చారా? ఒక్క మహిళకైనా మూడు సిలిండర్లు ఫుల్గా గత ఏడాది కాలంలో ఇచ్చారా? ఒక్క మహిళకైనా ఇల్లు స్థలం ఇచ్చారా? ఒక్క మహిళకైనా ఇల్లు ఇచ్చారా? ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక ఒక్క మహిళకైనా సున్నా వడ్డీ రుణం ఇచ్చారా? అలాగే తీసుకుంటే ఒక్క ఉద్యోగికైనా జీతం పెంచారా? ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చారా? ఒక్క రైతుకైనా రైతు భరోసా ఇచ్చారా? ఇవేవి అమలు చేయకుండా ఎలా మీరు అన్నీ ఇచ్చేసాము అని చెప్పగలుస్తున్నారో నేను అడుగుతూ ఉన్నాను.